కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనంతపురం ప్రజలు అభివృద్దిని చూస్తున్నారని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పదిహేడు డివిజన్లు ఆయన పర్యటించారు డ్రైనేజీ సమస్యలు స్ట్రీట్ లైట్ సమస్యలు ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు జగన్ ప్రభుత్వంలో ఒక్క డ్రైనేజీ నిర్మించిన పాపాను పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు గతంలో ఏ చిన్న చిన్న సమస్యలను సైతం గతంలో చిన్న చిన్న సమస్యలను సైతం గాలికి వదిలేశారన్నారు ఎనిమిది నెలల కాలంలోనే డ్రైనేజ్ నిర్మాణాలు రోడ్లు రహదారులు ఏర్పాటు చేస్తున్నామన్నారు అనంతపురం నగరాన్ని క్లీన్ సిటీగా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నామన్నారు నగరంలో ఇప్పటికీ ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు అలాగే నారాయణపురం పంచాయతీ పరిధిలో ఐదు కోట్లతో బ్రిడ్జి నిర్మాణం నాలుగు పంచాయతీల పరిధిలో ఆరున్నర కోట్లతో రహదారుల నిర్మాణం చేపట్టామని చెప్పారు రానున్న కాలంలో రానున్న కాలంలో అనంతపురం నగరాన్ని మరింత అభివృద్ది చేసి చూపిస్తామని ఎమ్మెల్యే తగ్గుపాటి ప్రసాద్ స్పష్టం చేశారు నియోజకవర్గంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పదిహేడవ లో పర్యటించడం జరుగుతా ఉంది ఇక్కడ మల్లేశ్వరం రోడ్ ఇది ఇక్కడ మాక్సిమం ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఎక్కువ ఉండే ఏరియా ఇది ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఎక్కువ కనిపిస్తా ఉంది అలాగే డ్రైనేజ్ సమస్యతో పాటు స్ట్రీట్ లైట్లు ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి మాక్సిమం ఈ ఆరు నెలల కాలంలో మేము వీలైనంత వరకు క్లియర్ చేశాము పొద్దున్న లేస్తానే మా కమిషన్ అయితే ఏమి లేకపోతే మేమైతే మా ఎంఎస్ఓ గారు వీళ్ళంతా మార్నింగ్ ఐదు గంటల నుంచి ఐదు ఐదున్నర నుంచి ఈ వీధుల్లో పర్యటించి అనంతపురం ఈ ఆరు నెలల్లోనే క్లీన్ సిటీగా రూపొందించడం ఉంది అలాగే ఇదే కాకోకుండా ఇంకా ఇక్కడ అనంతపురంలో చాలా మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఉంది దీనికంటే గత ఐదేళ్లలో కానీ ఇక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం డ్రైన్లు క్లీన్ చేసిన కానీ కొత్త డ్రైన్ కట్టించిన దాఖలాలు కానీ ఇక్కడ సిమెంట్ రోడ్డు వచ్చిన దాఖలాలు లేవు మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రుద్రంపేట రోడ్ అయితే ఎయిటీ ఫీట్ రోడ్ అయితే అలాగే దాదాపు ఇరవై ఇరవై ఐదు కోట్లతో మా మున్సిపల్ జనరల్ ఫండ్తో కానీ మొత్తం టెండర్లు పిలిచి ఇక్కడ అభివృద్ధి చేయడం జరుగుతా ఉంది అలాగే ఇక్కడ నారాయణపురం దగ్గర బ్రిడ్జ్ ఒక ఐదు కోట్లతో కంప్లీట్ చేయడం జరిగింది అలాగే నాలుగు పంచాయతీలో దాదాపు ఆరున్నర కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం కాలంలోనే ఇలాంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ అనంతపురాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను గతంలో గత మూడేళ్ళ కింద ఒక కాంట్రాక్ట్ జరిగింది ఇది మూడేళ్ళకి ఒక రాజస్థాన్ నుంచి ఒక ఏజెన్సీని పిలిచారు గతంలో కుక్కల్ని ఏమి చేయకోకుండా దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు బిల్లులు పెట్టి ఓన్లీ పేపర్ల మీద మాత్రమే చేసి బిల్లులు పెట్టి చేయడం జరిగింది దాన్ని నేను అబ్జెక్షన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా కొద్దిగా జాపం జరిగిన మాట అయితే వాస్తవం ఒక ఫిఫ్టీన్ డేస్ లోనే ఇది కానీ మళ్ళీ వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది వాళ్ళు కన్విన్స్ అయ్యి మళ్ళా రీప్రాసెస్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది మా కమిషనర్ గానే ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఒక ఫిఫ్టీన్ డేస్ లో ఈ కుక్కల ఇంజక్షన్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతాం మీరు గత ఐదేళ్ళ గత ఐదేళ్లలో ఏం జరిగిందో మీకు తెలుసు ఒక హైవే రోడ్ తప్ప ఎక్కడే కానీ మీరు వేయించలేదు హైవే రోడ్ కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ అయిన రోడ్ అది దాదాపు మూడు వందల యాభై కోట్లతో అది శాంక్షన్ అయిన రోడ్డు దాన్ని కానీ మీరు వంకర్ టింకర్ గా తీసుకొని వచ్చినట్లు వంకర్ టింకర్ గా రోడ్ వేసారు అది ఇప్పటికీ ఇంకా టవర్ క్లాక్ దగ్గర ఇంకా సైడ్ రోడ్ పెండింగ్ ఉంది ఈ రోజు విజిట్ చేయడం జరిగింది ఎవరైతే ఆయన ఉన్నాడో ఆయనకి ఇప్పి ఇప్పించేస్తూ ఆ రోడ్ కానీ క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతున్నాం